అంత ముదురా ముదురొద్దు.
డాడీ తిను. అదిగో చిన్న ఎట్లుందిరా? Hi everyone, good morning. So ఈరోజైతే నేను మా డాడీతో షికార్కి వెళ్ళబోతున్నా బయటకి. ఇంత ఎండలలో షికార్ ఏంటి అనుకుంటున్నారా? షికార్ ఏం కాదులేండి. మా చిన్నోడు కలరింగ్ బుక్ అవి ఇవి తెచ్చుకుంటాను గోల చేస్తున్నాడు, డల్గా ఫీల్ అవుతున్నాడు ఇక్కడ. అందుకని ఈరోజు బయటకు వెళ్ళేసి వద్దాం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, సో అవన్నీ చూసుకుందాం బయటకు వెళ్తున్నాను. ఈరోజు నేను ఏమేమి చేస్తా బయటకు వెళ్ళానని మీరు కూడా చూడండి. ఇక్కడ ఒక ఆంటీ కనిపిస్తుంది చూసినారా, తాటి ముంజలు అమ్ముతూ ఉంది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఈ ఆంటీ దగ్గర తీసుకున్నాము. ఫుల్ తిన్నా నేనైతే లాస్ట్ ఇయర్ మా ఊరికి వచ్చినప్పుడు. సో ప్రూఫ్ ఏంటి అని అనుకుంటున్నారా? నా ఓల్డ్ వ్లాగ్స్ చూడండి. 2023 ఓల్డ్ వ్లాగ్స్లో ఊర్లో మా నాన్నతో షికారు వ్లాగ్ ఉంది ఒకటి, కావాలంటే అందులో చెక్ చేసుకోండి. సేమ్ ఆంటీ సేమ్ ప్లేస్.
అంత ముదురా ముదురొద్దు. ఆ, ఆ, ఆ.
సమ్మర్ వచ్చిందంటే మామిడి పళ్ళు, తాటి ముంజలు అసలు కరువు తీరా తినాలనిపిస్తుంది. మేమైతే ఈ ఆంటీ దగ్గర ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో ఇది కొనడం. అండ్ ఇంకా నన్నారి, మా ఊర్లో నన్నారి దొరుకుతుంది, చాలా బాగుంటుంది.
యూట్యూబ్లో వస్తుంది నీ ఫోటో కూడా. అక్కడ కూడా మా డ్రోన్ సంతాన్ని.
ఇది మా ఊరి డోన్ పోస్ట్ ఆఫీస్. ఇక్కడ మా చిన్నోనికి ఆధార్ కోసం ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేయించడానికి వచ్చామన్నమాట. ఫుల్ కోతులు ఉన్నాయి, ఫుల్ భయపడుతున్నాడు మా వాడు.
రా, ఏం కాదురా, తాతయ్య ఉన్నాడు కదా, పద.
నేనున్నా.
రే ఎన్ని బుక్స్ తీసుకున్నావురా చిన్ని?
నేను త్రీ బుక్స్ తీసుకున్నాను నేను.
3 బుక్లు తీసుకున్నాడు మా వాడు. తీసుకో.
ఏం చెప్పి తీసుకుంటావు? రెండు నన్నారి. ఓకేలే. రెండే కదా నీకు.
పిసకకూడదు నానా, just hold it, don't press.
ఇంకోటి చెప్పిన.
చాలే.
ఇగో లక్ష్మి, వచ్చే కార్యక్రమం.
సో ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయబోతున్నా. ఫ్రూట్ సలాడ్ ఐస్ క్రీమ్ prepare చేయాలనుకుంటున్నాను. లాస్ట్ సమ్మర్లో అయితే కరెక్ట్గా ఇదే టైంలో నేను మా చిన్నోడు కలిసి tender coconut ice cream prepare చేసామన్నమాట. సో ఆ వీడియో చూడాలనుకుంటే చూడండి. నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఒక 9వ వీడియో 10వ వీడియో అనుకుంటా. సో అది చూడాలనుకుంటే చూడండి. అండ్ ఇప్పుడైతే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేద్దాం. సో దానికోసం నేను మా డాడీతోటి నిన్ననే చెప్పిన ఫ్రూట్స్ అవి తెమ్మని. సో ఇప్పుడు అవైలబుల్ ఫ్రూట్స్ అయితే చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. అండ్ కస్టర్డ్ పౌడర్ కూడా తెమ్మని చెప్పిన, ఎందుకంటే ఇవన్నీ షాప్లో తీసుకోవాలి, మా మమ్మీ వాళ్ళు చేసుకోరు కదా. సో that చేసుకోవాలి అనుకుంటే అప్పుడప్పుడు తెచ్చుకోవాలి మనం అప్పటికప్పుడు. నా మనకు అవైలబుల్ ఫ్రూట్స్ అయితే ఇది pomegranate and Apple, 2 bananas తీసుకున్నా. ఇక్కడ గ్రేప్స్ ఏమో సాల్ట్ వాటర్లో నానబెట్టేసిన అనమాట. ఇవి కొంచెం మనకు పెస్టిసైడ్స్ ఆ మందులన్నీ పోతాయి కాబట్టి. అండ్ ఇదేమో ice cream powder, custard powder అనమాట. దానికోసం ఇది కొంటే ఇది ఒకటి ఫ్రీగా వచ్చిందనమాట. కస్టర్డ్ పౌడర్ మ్యాంగో ఫ్లేవర్ అంట ఇది. సో ఇదేమో వెనీలా ఫ్లేవర్. సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది కట్ చేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ మనం బౌల్లో వేసుకోవాలి. కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది లంప్స్ ఫామ్ అవ్వకుండా మిల్క్ యాడ్ చేసుకొని ఒక స్మూత్ పేస్ట్ లాగా అయ్యేలాగా మనము స్టిర్ చేసుకోవాలి. సో చూసారా ఇక్కడ ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి, 500 ml of milk. So ఇక్కడ నేను మిల్క్ యాడ్ చేసేసి ఒక హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసేసి స్టవ్ ఆన్ చేసిన. సో ఇప్పుడు ఇందులోకి 50 grams of sugar add చేస్తున్నాను.
సో ఒక 10 మినిట్స్ ఉడికిచ్చాక చూసారా కొంచెం థిక్గా అయింది కనిపిస్తుందా? ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మీగడ కూడా కట్టేసింది, చల్లారిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా అందులోకి యాడ్ చేసేద్దాం. ఈ గ్రేప్స్ అన్నీ హాఫ్ హాఫ్ చేసుకున్నా ముక్కలు. అండ్ ఇక్కడ బనానా పీసెస్ ఏమో ఎంత థిన్గా వీలైతే అంత థిన్గా కట్ చేసుకున్నా, టేస్ట్ బాగుంటుంది థిన్గా కట్ చేస్తే. అండ్ యాపిల్ పీసెస్ ఇవేమో పొమోగ్రానేట్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేద్దాం. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇంకా చూసినారా ఎంత బాగుందో, ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం వేడి ఉంది కాబట్టి అసలు తినబుద్ధి కాదు. ఇప్పుడు ఒక 1 అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మంచి fruit salad ice cream ready. చిన్న ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
Ice cream, ice cream, ice, ice. వచ్చిందా?
Half an hour అయిందా? చల్లగా అయిందా? ఒక చల్లగా అయితే తీసేసేదేనా? దాంట్లో మూసేది
మమ్మీకి ఏం తెలియదు కదా.
డాడీ తిన్నావా? తిను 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 తొందరగా డాడీ తిను.
కాదండి.
అదిగో చిన్న ఎట్లుందిరా? డాడీ ఎట్లుంది చిన్ని నీకు? బా.
నాకు ఈ ఐస్ క్రీమ్ చాలా ఇష్టం.